Dust allergy, sinus, asthma, psoriasis hundred percent treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy M D doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. తెలంగాణలో రాజకీయ నాయకులు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం సహజం. కానీ ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా బ్యూరోక్రాట్లు చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు కూడా వివాదాస్పదం అవుతున్నాయి. వాటి చుట్టూ చర్చ జరగాల్సినటువంటి అనివార్యత వస్తుంది. స్మితా సబర్వాల్ గత ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అధికారి, ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ముఖ్య బాధ్యతల్లోనే ఉన్నారు. అయితే ఆమె చేసినటువంటి ఒక కామెంట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. వైకల్యం విషయంలో ముఖ్యంగా దివ్యాంగులకి ఆల్ ఇండియా సర్వీసెస్కి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఇచ్చేటువంటి కోటాలపైన ఆమె కామెంట్స్ చేశారు. వీటిపైన తీవ్ర అభ్యంతరాలు వస్తున్నాయి. అలానే దివ్యాంగులకి సంబంధించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆమె వ్యాఖ్యలు ఉన్నాయనేటువంటి విమర్శలు కూడా రేగుతున్నాయి. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు ఐఏఎస్ ట్రైనింగ్కి సంబంధించి, సివిల్స్ ట్రైనింగ్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్థానం తనకంటూ సంపాదించుకున్నటువంటి బాలలత గారు మనతో ఉన్నారు. బాలలత గారు నమస్కారం.
నమస్తే అండి.
ఏంటి అసలు స్మితా సబర్వాల్ గారు చేసిన స్టేట్మెంట్ ఏంటి, మీకు వస్తున్నటువంటి అభ్యంతరాలు ఏంటి? ప్రధానంగా వైరల్ అవుతున్నాయి, బట్ ఒక క్లారిటీ కోసం మీరేం చెప్తారు?
ఆవిడ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ గురించి కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. దానిలో ప్రధానంగా ఒక ఎయిర్లైన్స్ వాళ్ళు ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళని పైలట్గా తీసుకుంటారా, ఒక ఫిజికలీ ఛాలెంజ్డ్ డాక్టర్ సర్జరీ చేస్తే మీరు ట్రస్ట్ చేస్తారా, అలాంటిది ప్రీమియం సర్వీసెస్ అయిన ఐఏఎస్, ఐఎఫ్ఎస్ వీటిలో ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళు అంటే డిజేబుల్ పీపుల్ ఎందుకు ఉండాలి, వాళ్ళకి డెస్క్ జాబ్లే సరిపోతాయి, వాళ్ళకి ఇలాంటి జాబ్స్ అవసరం లేదు అన్ అవన్నీ ఆవిడ వ్యాఖ్యలు చేశారు. వ్యాఖ్యలు చేయడంతో పాటు ఆ వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ వచ్చారు గత ఇరవై నాలుగు గంటలుగా. ఆవిడ as a community dis differently able వాళ్ళ మనోగతాలు, వాళ్ళకి సంబంధించిన మానసిక స్థితి ఆవిడకి అర్థం కాలేదు. చాలామంది డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళు అనేక కష్టాలకి, అనేక ఛాలెంజెస్కి వచ్చి సివిల్స్ దాకా లేదా గ్రూప్స్ ఎగ్జామ్స్ దాకా వస్తారు. వాళ్ళు ఆవిడకంటే జీవితంలో చాలా చూస్తారు. సామాజికంగా వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడి వచ్చి ఉంటారు. వాళ్ళకి చాలా పెద్ద సంకల్ప బలం ఉంటుంది. వాళ్ళు నడవలేకపోయినా చూడలేకపోయినా పది మంది నడిపించగలరు, పనులు చేయించగలరు, ఈవిడికంటే ఫాస్ట్గా వర్క్ చేయగలరు. అలాంటిది ఈవిడ ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించిన ఆవిడ చేసిన కామెంట్స్, తర్వాత కోటా ఆవిడ చేసిన కామెంట్స్, ఇవన్నీ ఆవిడ చేయడానికి ఆవిడకి అర్హత ఏంటని మా క్వశ్చన్. నా లోకల్ స్టాండ్ అంటే ఆవిడ లోకల్ స్టాండ్ ఏంటి, ఆవిడ ఎవరు, in what way she is concern with this issue. ఆవిడ ప్రభుత్వం తర్వాత తరపున ప్రతినిధ, లేకపోతే ఆవిడ కేవలం తన పర్సనల్ ఒపీనియన్స్ చెప్పుకుంటూ ఈ విధంగా చేస్తే ఆవిడ ఎవరు ఆపరా, ఆపలేరా? ఏ బ్యూరోక్రాట్ వచ్చి నిన్నటి నుంచి ఈ రోజు వరకు మాట్లాడట్లేదు, ఎవరు వచ్చి మాట్లాడట్లేదు, గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వలేదు. ఆవిడకి ఇష్టం వచ్చినట్లు లక్షల సంఖ్యలో వ్యూయర్స్ని పెట్టుకుని వ్యాఖ్యలు చేస్తే సరిపోతుందా? ఇప్పుడు ఆవిడని ఎవరు క్వశ్చన్ చెప్తే ఇలాంటి వ్యాఖ్యలు కంటిన్యూ అవుతూ ఇలా ట్వీట్లు రీట్వీట్లు అవుతుంటాయి. ఇరవై నాలుగు గంటల పాటు చూసాం, ఆవిడకి ఆన్సర్ ఇచ్చి చూసాం, మీరు తీసేయండి అని చెప్పడం జరిగింది. అయినా ఆవిడ వినకుండా చాలా మంది అడిగితే నన్ను మీరు ట్వీట్ చేయండి ఆవిడకి, ఆవిడ రిప్లై ఇస్తారని చూద్దాం అన్నా. ఆవిడ ఏం చేస్తున్నారు, దానికి ఆవిడని సమర్థించుకుంటున్నారు కానీ అట్లీస్ట్ ఆవిడ అపాలజైజ్ కూడా చేయట్లేదు. అండ్ ఆవిడ ఏమనుకుంటున్నారంటే బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇది రైట్ కాదు అని బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇవ్వటం. ముఖ్యంగా డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ చాలా సెన్సిటివ్ కమ్యూనిటీ, వాళ్ళు ఇంకో జోలికి పోరు. మీరు గమనించుంటారు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ పెద్ద పెద్ద ధర్నాలు నిరసనలు ఎప్పుడు చేయరు. వాళ్ళ హక్కులు కూడా ఏమి అడగరు, వాళ్ళ హక్కులు కూడా ఏమి అడగరు. కానీ
కానీ ఒకటి అంటే ఒక ఒక పాయింట్ ఆమె రైజ్ చేసినటువంటి అంశాలు ఫీల్డ్ లెవెల్కి వెళ్ళేటప్పుడు జనరల్గా కలెక్టర్స్గా బాధ్యతలు, ఐఏఎస్లు అంటే కలెక్టర్స్గా ఉంటారు, ఐపీఎస్ది డిఫరెంట్ ఇది కాబట్టి ఫీల్డ్ లెవెల్కి వెళ్ళేటప్పుడు ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లేదా దివ్యాంగులైనటువంటి వారు కనుక ఉంటే అక్కడ పని సరిగా జరగదు అనేది ఒక అభిప్రాయంగా చెప్తున్నారు. సో ఈ విషయంలో చాలామంది చెప్తున్నటువంటి స్టేట్మెంట్స్ ప్రకారం చూస్తే కనుక అసలు ఐఏఎస్లో వచ్చేటువంటి కానీ సివిల్స్లో వచ్చేటువంటి రిజర్వేషన్ ఎంత, ఎందుకు దాన్ని ప్రత్యేకంగా ఆమె నోట్ చేసి, ఇప్పుడు పూజా ఖేద్కర్ వివాదం ఒక డిఫరెంట్ ఆస్పెక్ట్, అక్కడ మ్యానిపులేషన్స్ జరిగినాయి అన్నారు, నకిలీ సర్టిఫికేట్లు ఉన్నాయి అన్నారు, అది ఏదైనా కానీ విచారణలో భాగంగా బయటకు వస్తుంది. కానీ దాన్ని బేస్ చేసుకొని ఆమె ఈ స్టేట్మెంట్ ఇవ్వడాన్ని ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే సివిల్స్లో అసలు ఎంత రిజర్వేషన్ కోటా ఉంటుంది పిహెచ్ క్యాండిడేట్స్కి, ఎందుకు దాన్ని అంత ఇదిగా ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది?
సివిల్స్లో రకరకాల కేటగిరీస్ ఉంటాయి. అది ఓబీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. అలానే పిహెచ్ అనేది ఒక కేటగిరీ. దానిలో రిజర్వేషన్స్ అనేవి అంత పెద్ద లబ్ధిదారులు ఉండరు. ఇక్కడ కోటా అనేది కేవలం కోటా కోసం కాదు. ఇది ఎట్లా ఉంటుంది అంటేనండి, నువ్వు నడవలేకపోయినా, చూడలేకపోయినా, వినలేకపోయినా నువ్వు పలానా పరిస్థితిలో ఉన్నావు అని చెప్పి యూపీఎస్సీకి నువ్వు డిక్లేర్ చేయాలి. అలా డిక్లేర్ చాలా మంది డిఫరెంట్ లేబుల్ వాళ్ళు వచ్చి, మేడం అసలు మనం ఎందుకు డిజేబుల్డ్ అని రాయాలి, మనం ఓపెన్లో కంపీట్ చేద్దాం. నేనంటా మీరు ఓపెన్లోనే కాంపీట్ అయ్యండి, మీరు ఓపెన్లో కాంపిటీషన్లో ఉండండి, కానీ మీరు అలా మీ గురించి చెప్పుకోకపోతే రేపు యూపీఎస్సీ మెడికల్ టెస్ట్లో మీరు మీ గురించి అబద్ధం చెప్పారంటారు కాబట్టి మీరు పెట్టండి అంటారు. చాలా సందర్భాల్లో పిహెచ్ కేటగిరీ వాళ్ళకి, ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఓబీసీ కన్నా కూడా వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాల్సిన పరిస్థితి ఉంది. దానిలో కొన్ని కేటగిరీస్ ఆర్థోపెడికల్ ఉదాహరణ నేనే ఉన్నాను, నేను వీల్ చైర్ బేస్డ్. నాకు ఆల్మోస్ట్ ఎట్లా ఉంటుందంటే ఓపెన్ కట్ ఆఫ్ దగ్గర దగ్గర ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నాకు ఆల్ ఇండియాలో వన్ సిక్స్టీ సెవెన్ ర్యాంక్ వచ్చింది. అది నాకు ఓపెన్లో వచ్చింది. ఓపెన్లో నేను ఫైట్ చేశాను. ర్యాంకింగ్ అనేది డిజబిలిటీ బట్టి ఎవరు ఓపెన్లో ఇస్తారు.
ఓకే
నీకు డిజబిలిటీ వస్తే తొమ్మిది వందల ర్యాంక్ వెయ్యి ర్యాంక్ వస్తుంది. నూట అరవై ఏడు ర్యాంక్ వచ్చిందంటే నీకు ఓపెన్ కేటగిరీలో కొట్టావని అర్థం అనమాట.
ఓకే
ఇవన్నీ అండ్ డిఫరెంట్ లేబుల్ వాళ్ళు కూడా డిఓపిటి వాళ్ళు ఇంక్లూడింగ్ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే last year even I P S Indian police service కూడా వీళ్ళు అప్లై చేయొచ్చని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది.
ఓకే
సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ని క్వశ్చన్ చేయడానికి ఈవిడెవరు? పాలసీ మేకర్ ఈవిడన్నా? ఈవిడ డిఓపిటీలో పాలసీ మేకర్లో కూర్చుని పిఎం ప్రత్యేకమైన కమిటీ వేశారు ఈవిడ పేరు మీద.
కాదు కదా. సో నువ్వు పార్లమెంటు కాదు, పాలసీ మేకర్ కాదు, జ్యుడిషియరీ కాదు. ఇన్ what stand అంటే నీకున్న స్టాండ్ ఏంటి దీనిలో, నువ్వెవరు దీనిలో, నీకున్న స్టేక్ ఏంటి దీనిలో? నా క్వశ్చన్. నీ గురించి నువ్వు పెట్టుకో, నువ్వు ఎన్నైనా పెట్టుకో, నీ ఎన్ని పర్సనల్ విషయాలు పెట్టుకో, కానీ ఈ కమ్యూనిటీకి సంబంధించి కామెంట్ చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? యాజ్ అ సివిల్ సర్వెంట్ నువ్వు యాక్టివిస్ట్ కాదు కదా. She not an activist, she a civil servant.
Okay.
ఇప్పుడు ఆవిడ మా గురించి
కానీ పర్సనల్ అభిప్రాయం పర్సనల్ అభిప్రాయం చెప్పడానికి ఒక సివిల్ సర్వెంట్కి లేదా సివిల్స్ క్రాస్ అయి వచ్చినటువంటి అనుభవం రీత్యా కామెంట్ చేయడానికి అర్హత లేదంటారా?
ఒక civil servant code of conduct ప్రకారం సివిల్ సర్వెంట్ నోట్లోంచి మాట వచ్చినా, సివిల్ సర్వెంట్ మీడియాలో అని చెప్పినా అది గవర్నమెంట్ పర్మిషన్తో చెప్పాలి.
ఓకే
ఓకే, పబ్లిక్ ఇష్యూస్లో చెప్పేటప్పుడు సిసిఎస్ రూల్స్ అని ఉంటాయి. Without government permission she should not speak.
Okay.
మీకు code of conduct for civil services అని చెప్పి నెట్లో దొరుకుద్ది, దానిలో మీరు చూడండి ఒకసారి. గవర్నమెంట్ ప్రకారమే మాట్లాడాలి. గవర్నమెంట్ పాలసీస్ విరుద్ధంగా మాట్లాడితే అది విరుద్ధం అనమాట. అలా విరుద్ధంగా మాట్లాడాలనుకుంటే నువ్వు సివిల్స్ రిజైన్ చేసి వచ్చి యాక్టివిస్ట్ అవు.
కానీ ఇప్పుడు సివిల్ సర్వెంట్స్ చాలామంది మరి ఎక్స్ వేదికగా కానీ ఇన్స్టాగ్రామ్ వేదికగా కానీ ఇలా సోషల్ ఇష్యూస్ మాట్లాడడం కంటే కూడా ఫ్యాషన్ షోస్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
నాకు ఇలాంటి
ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్లోకి రాదా?
అవునండి,
చాలామంది ముఖ్యంగా ఫీమేల్ ఆఫీసర్స్ చాలామంది అలా చేస్తున్నారు.
అసలు వాళ్ళకి
దీన్ని ఎలా చూడాలి?
ఈవిడనే కాదు ఈవిడనే కాదండి, అబ్బాయిలు కూడా, ఫీమేలే కాదు అబ్బాయిలు కూడా ఎట్లంత దారుణం అయిపోయిందంటే వాళ్ళు వెళ్ళిన ప్రతి ఏరియా పిక్చర్స్, వాళ్ళు వెళ్ళిన ప్రతి అంశాలు, ఇంకా పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ అన్నీ తీసుకొచ్చి చెట్టు నాటినా సోషల్ మీడియాలో పెడతారు, చిన్న చిన్న పనులు చేసినా సోషల్ మీడియాలో పెడతారు. అసలు వాళ్ళు నిర్వర్తించాల్సిన బాధ్యత, ఈవెన్ సివిల్స్ జాయిన్ అవ్వగానే ఫస్ట్ కారు ఆ ఫోటో తీసుకొని సోషల్ మీడియాలో పెడతారు, ఇదిగో మా కారు అని. అంటే దర్పం ఎక్కువైపోయింది, పని తక్కువైపోయింది వీళ్ళకి. గవర్నమెంట్ వీళ్ళకి పని ఇవ్వాలి, లేకపోతే వీళ్ళు యాక్టివిస్టులు అవ్వాలంటే ఫ్యాషన్ షోలు చేయాలంటే రిజైన్ చేసి బయటకు రావాలి. అలా కాకుండా దానిలో ఉండి వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుంటూ ఆ దర్పం చూపించుకుంటూ ఎవరు క్వశ్చన్ చేయలేని విధంగా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడితే ఎన్నాళ్ళు చూస్తూ ఊరుకుంటారు చెప్పండి? ఎన్నాళ్ళు చూస్తూ ఊరుకుంటారు?
సో ఇది అసలు ఈ ఇష్యూకి మూల కారణం ఈ ఇష్యూకి మూల కారణం పూజా ఖేద్కర్ వివాదం.
ఈరోజు
అసలు ఆ ఇష్యూలో ఏం జరిగింది, ఎందుకు అది దేశవ్యాప్తంగా అంత సంచలనాత్మకమైన చర్చ అయింది?
పూజా ఖేడ్కర్ అనే అమ్మాయి ఇప్పుడు వరకు వస్తున్న సమాచారం ప్రకారం అసలు డిఫరెంట్ లేబుల్ కాదు.
ఓకే
ఓబీసీ ఓబీసీలో వాళ్ళ ఆ అమ్మాయి క్రీమీ లేయర్ కిందకు వస్తుంది. వాళ్ళ నాన్నకి చాలా డబ్బులు ఉన్నాయి. వాళ్ళ తండ్రి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మహారాష్ట్రలో, ఆయన ఆ అమ్మాయి తర్వాత డాక్టర్లు ఎవరు కొల్యూడ్ అయ్యారో మాకు తెలియదు.
ఓకే
అమ్మాయి ఫేక్ అని యూపీఎస్సీ ఆల్మోస్ట్ తేల్చేస్తుంది.
ఓకే
ఓకే, ఫేక్ ఐడెంటిటీ ఐడెంటిటీతో రాసిందని. వీటన్నిటితో పాటు అమ్మాయి డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా ఫేక్ పెట్టింది అంటున్నారు. డిజబిలిటీ సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలి? ఎయిమ్స్ వాళ్ళు ఇవ్వాలి. ఎయిమ్స్ వాళ్ళు తప్పు చేస్తే అది ఎంటైర్ దివ్యాంగ లోకం, ఎంటైర్ డిఫరెంట్ ఏబుల్ పీపుల్ ఈవిడ బారిన పడాలా, ఈవిడ మాటల బారిన పడాలా చెప్పండి?
జెన్యున్గా ఎంతమంది జెన్యున్ కళ్ళకు కనిపిస్తున్నారు. ఈరోజు వచ్చారు, మీరు చూసుంటారు, చాలా మందికి కాళ్ళు కట్టయి, చేతులు కట్టయి, ఏదో సందర్భంలో యాక్సిడెంట్ అయ్యి, చిన్నప్పుడు ఏదో పోలియో లాంటిది వచ్చి వాళ్ళ కష్టాలు గౌరవప్రదంగా బతకాలని సివిల్స్ లాంటి ఎగ్జామ్స్, గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్స్ రాయాలనుకుంటారు. అలాంటి వాటికి వీళ్ళు ఈవిడిచ్చే స్టేట్మెంట్ ఇప్పుడు నిరుత్సాహం అవుదా పిల్లలందరికీ? కాన్ఫిడెన్స్ పోదా? నువ్వు లార్జర్ ఇంట్రెస్ట్లు ఎందుకు ఆలోచించలే? ఏ ప్రైవేట్ సెక్టర్లో అయినా వీళ్ళని జాబుల్లోకి తీసుకుంటారా? ఇప్పుడు పైలట్గా చేయలేవు, సర్జన్గా చేయలేవు అంటే మేము ప్యూన్లు ఉద్యోగాలు, చప్రాస్ ఉద్యోగాలు చేయాలి, వీళ్ళేమో కలెక్టర్లు ఉద్యోగాలు చేయాలా? మీరు చెప్పండి.
అంటే ఒక ఒక క్లారిటీ క్లారిటీ ఏంటంటే ఇప్పుడు స్మితా సబర్వాల్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మొత్తం అసలు ఎంప్లాయ్మెంట్ ప్రాసెస్నే డిస్టర్బ్ చేసే విధంగా ఉందంటారా మీరు?
అదే మొత్తం ఓకే సరే ఒప్పుకుందామండి, డిఫరెంట్ లేబుల్ వాళ్ళు సివిల్స్కి ఎలిజిబుల్ కాదనుకుందాం. అది ఎవరు చెప్పాలి?
ఓకే.
ఎవరు చెప్పాలి చెప్పండి? ఎవరు ఆ స్టేట్మెంట్ ఇవ్వాలి? గవర్నమెంట్ నుంచి రావాలి, డిఓపిటి ఇవ్వాలి, లేదా డిఓపిటి తప్పు చేస్తే జుడిషియరీ ఇవ్వాలి. ఈవిడ ఎవరండి? లోకల్ స్టాండ్ దేశంలో ఉన్న నాలుగు వేల మంది ఐఏఎస్, ఐదు వేల మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆఫీసర్. ఆవిడకి ఆ స్వేచ్ఛ ఎవరు ఇచ్చారు నీకు? నీ గురించి మాట్లాడుకునే హక్కు ఉంది, అది నీ ఫండమెంటల్ రైట్. కానీ ఇంకొక కమ్యూనిటీని విమర్శించే హక్కు నీకు లేదు కదా. వాళ్ళ ఎలిజిబిలిటీ
సో ఇంకోటి యూపీఎస్సి యూపీఎస్సి స్టాండర్డ్స్ ప్రకారం అసలు వైకల్యం అనే దానికి డెఫినేషన్ ఏంటి? ఈ మధ్య ఇంకొక కేసు కూడా కనబడింది. అంటే కార్తీక్ కన్సల్ అనేటువంటి వ్యక్తి రెండు సార్లు సివిల్స్కి ఎలిజిబుల్ అయ్యి, అంటే ఆయన ర్యాంక్ కూడా one sixty four one sixty seven ర్యాంకులు సంపాదించిన తర్వాత కూడా మస్కులర్ డిస్ట్రోఫీ ఉంది కాబట్టి ఆయన యూపీఎస్సి సెలెక్ట్ చేయలేదు. ఇది కూడా కేసు విచారణలో ట్రైబ్యునల్లో ఉన్నట్టు.
అంతెందుకండి, నాకు ఆశ్చర్యం వేస్తుంది ఇప్పుడు మీకు. అంటే నిజం చెప్పాలి, గత ఇరవై ఏళ్ళ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నా, సివిల్స్ ఫీల్డ్లో. ప్రతి సంవత్సరం నేను నా స్వయంగా నాకు ఇష్టం ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ తీసుకెళ్ళి ఆ స్థానంలో చూపించి వాళ్ళ చేత పని చేయించడం, స్పెషల్గా ట్రైనింగ్ ఇస్తా. మీ మెడికల్ టెస్ట్లో వీళ్ళు ఎంత ఇబ్బంది పెడతారంటే వాళ్ళు నిజంగా చిన్న ప్రాబ్లం వచ్చినా పెద్ద ప్రాబ్లం చేసి చూపిస్తారు. సో జెన్యున్ కేసెస్లోనేమో ఉద్యోగాలు ఇవ్వట్లేదు, జెన్యున్ కేసెస్లోనేమో వాళ్ళకి ఇవ్వాల్సిన ఐఏఎస్లు ఇవ్వట్లేదు, ఫేక్ కేసులో ఇస్తున్నారు, ఫేక్ మనుషులకి ఇస్తున్నారు. అదేనండి అక్కడ ప్రాబ్లం.
సో అంటే యూపీఎస్సి రోల్ ఏంటి అక్కడ? ఇప్పుడు కార్తీక్ కన్సల్ కూడా సిక్స్టీ పర్సెంట్ ఈ వైకల్యం ఉంది అనే సర్టిఫికేట్ దగ్గర ప్రాబ్లం వచ్చింది.
ఇది ఓన్లీ డిజబిలిటీస్ కాదండి. ఇప్పుడు యూపీఎస్సీ ఏం చేయబోతుందంటే ఓబీసీ సర్టిఫికెట్లు, డబ్బులుండి ఓబీసీ తెచ్చుకున్న వాళ్ళు, బాగా ఆస్తులుండి తండ్రులు సంపాదించిన ఆస్తులుండి O B C, E W S category, economical weaker section category, తర్వాత డిజబుల్, అన్నిట్లో ఉన్నాయి ఇలా మోసాలు.
ఓకే
సో అన్ని లెక్కలు బయట తీయాలి యూపీఎస్సీ. అన్ని లెక్కలు బయట తీస్తే ముప్పై నలభై సంవత్సరాల నుంచి నాకు తెలిసి కొన్ని వేల కేసులు బయటకు వస్తాయి. ఇప్పుడున్న నాలుగు వేల మంది ఐఏఎస్ ఆఫీస్లో సగం మంది పోతారు.
ఓకే.
ఓకే,
సో మీరు మీరేమంటారు? ఇప్పుడు చాలామంది ఈ కార్ శ్రీకాంత్ బొల్లా లాంటి సినిమాలు చూసిన తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ పైన కూడా చాలా రెస్పెక్ట్ పెరిగింది. కానీ ఇలాంటి వివాదాలు వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి చర్చ ఎక్కువ జరిగేటువంటి పరిస్థితి ఉంది.
అవును, ఆ డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ సొసైటీ వాళ్ళకి ఏం చేయకపోయినా మేము ఎవరం క్వశ్చన్ చేయము, ఎవరు అడగరు. కానీ వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేసే విధంగా వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకుని ఊరుకుని ఓర్చుకుని ఓర్చుకుని ఈ రోజు నేను బయటకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది. యాక్చువల్లీ నా స్టేచర్కి నేను ఉండే పనులకి నేను అసలు బయటికి రాను, నా నా పని నేను చూసుకుంటాను. కానీ ఫస్ట్ టైం మా పిల్లలందరూ ఏడ్చారు నిన్న. ఎవరైతే నేను అందరికి ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారో అందరూ చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు, ఎవరు బోన్ చేయలేదు. అందరూ కూడా ఆ కామెంట్స్ వెనక్కి తీసుకెళ్ళో చేయండి మ్యామ్ అని నన్ను రిక్వెస్ట్ చేశాను, అందుకే బయటకు వచ్చాను.
సో రెస్పాన్స్ ఏమన్నా వచ్చిందా? ఆమె చాలామందికి ట్వీట్స్కి రిప్లైలు కూడా ఇస్తుంది. సుప్రీంకోర్టు అడ్వకేట్స్ వీళ్ళందరూ ఇచ్చినటువంటి ట్వీట్స్ పైన కూడా రిప్లైస్ ఇస్తుంది.
ఆవిడ ఆవిడ రిప్లైస్ ఏ రిప్లైస్ ఇస్తుంది?
మీ మీ
ఆవిడ ఆవిడని సపోర్ట్ చేసుకుంటూ ఇస్తున్నారు. ఆవిడ ఆవిడ సపోర్ట్ చేస్తు
మీ మీ ఇష్యూ పైన మీరు ఇచ్చి మీరు ఒక సవాల్ కూడా ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఎగ్జామ్ రాద్దాం అంటున్నారు కదా.
రమ్మనండి, నా దాకా అవసరం నా స్టూడెంట్స్ చేత విజువల్ ఇంపైర్డ్ ఎవరైతే కళ్ళతో చూడలేరో వాళ్ళ చేత రాపిస్తారు. ఎవరు ఎవరితో అయినా చూడండి ఎంత బాగా రాస్తారు. వాళ్ళ ఎబిలిటీస్ మీద ఈవిడ వారండి జడ్జ్ చేయడానికి? దేవుడిచ్చిన ఎబిలిటీ అండి వాళ్ళకి అది. ఈవిడ ఎవరు అసలు, who is she? ఇది నా క్వశ్చన్.
రైట్
అండ్ జస్ట్ ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయినంత మాత్రాన ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు అనుకుని చాలా మంది విర్రవీగుతుంటారు. వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద రిప్లై అండి. Don't judge a person by seeing their physical ability, but judge them by seeing their mental ability and their character.
Right government వైపు నుంచి మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి? ఇంకా ఎవరు గవర్నమెంట్లో కూడా రెస్పాండ్ కాలేదు ప్రభుత్వం.
అవుతారని నేను నమ్ముతున్నానండి. సీఎం గారు లేరంట, అవుట్ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారండి ఢిల్లీ. సీఎం గారు, సిఎస్ గారు ఖచ్చితంగా దీనికి రెస్పాండ్ అవుతారని, అవ్వాలని కోరుకుంటున్నాను. అవ్వకపోతే ఖచ్చితంగా పీస్ఫుల్గా శాంతియుతంగా నేను దేనికైనా సిద్ధం. I'm ready for this, because this ఈ ఈ రోజున ఈ కమ్యూనిటీకి నేను చేయలేనప్పుడు నేను బతికుండి కూడా వేస్ట్. ఇలాంటి స్టేట్మెంట్స్ వచ్చినప్పుడు రిటర్న్గా చెప్తున్నాను, I'm going to do whatever est.
కానీ అంటే ఒకటి ఒకటి ప్రభుత్వం వైపు నుంచి చూస్తే కనుక ఎవరైనా మినిస్టర్స్ కానీ వీళ్ళు కూడా రెస్పాండ్ అవ్వచ్చు, కానీ ఇంతవరకు రెస్పాన్స్ రాలేదు. సీనియర్ ఆఫీసర్స్, మాజీ అధికారులు ఎవరు మాట్లాడలేదు. స్మితా సబర్వాల్ గారికి అక్కడ ఉన్నటువంటి పలుకుబడి లేదంటే ఆమెకు ఉన్నటువంటి పట్టు వలన ఇదంతా జరుగుతుంది అనుకోవాలా?
ఎందుకంటే ఇప్పుడే చూసాను నేను, హరీష్ రావు గారు ఫార్మర్ మినిస్టర్ స్టేట్మెంట్ నాకు వచ్చింది. ఆయన స్మితా సబర్వాల్ గారిని మేము సపోర్ట్ చేయట్లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇప్పుడే నాకు వచ్చిందండి ఒక అరగంట క్రితం.
రైట్, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి మరి
చూద్దాం. I think I wish that అందరూ
next next ఎట్లా ఉండొచ్చు మరి? మీ రెస్పాన్స్ దీనికి తగ్గట్టుగానే ఉండాలి కదా, ఎలా ఉండొచ్చు?
ఒకవేళ గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం మేము శాంతియుతంగా డెమోక్రటిక్ కాన్స్టిట్యూషన్ బేస్లో, ఎందుకంటే ఆ కాన్స్టిట్యూషన్ వ్యతిరేకంగా మాట్లాడింది, మేము రాజ్యాంగబద్ధంగానే దీనిపైన మేము కూడా పోరాడతాము. నాకు తెలిసి నేను ఆపలేనండి, మా వాళ్ళు చాలా మంది ఎఫ్ఐఆర్ పెట్టడానికి ఆమె రెడీ అయ్యారు.
సో మీరు లీగల్గా ప్రొసీడ్ అవడానికి అవకాశం ఉంటుందా?
నేను నేను లీగల్గా నేను ఇన్వాల్వ్ అవ్వను లీగల్గా. నేను శాంతియుతంగా కాన్స్టిట్యూషన్ మెథడ్లో నిరసన మాత్రం ఓపెన్ చేస్తాను. మా ఈ చాలా మంది గ్రూప్స్ ఉన్నాయి, ఈ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. ఇంకా నేను తక్కువ కోపంగా ఉన్నాను, వాళ్ళందరూ మాట్లాడలేరు కానీ వాళ్ళందరూ చాలా ఆవేశంగా ఉన్నారు.
సో మీరు రెండుసార్లు ర్యాంక్ వచ్చి కూడా మీరు ఎందుకు సివిల్ సర్వీసెస్లోకి వెళ్ళలేదు ఇప్పుడు?
దానికి ప్రధానమైన కారణం అండి చెప్పాను, typical stereotype mind sets of bureaucrats. వీళ్ళు మారాలి. వీళ్ళు దై మంచి మంచి మాట్లాడటానికి ముందుకు రారండి, చెడు రాయడానికి ముందుకు వస్తారు. ఒక మంచి ఇప్పుడు ఒక మంచి కాజ్ ఇది, డిఫరెంట్ టేబుల్ కోసం మీ స్టాండ్ ఏంటో చెప్పమని చెప్పిన కాజ్. ఇప్పటి వరకు ఒక్కడైనా బయటకు వచ్చారా?
ఒక్కలన్నా మాట్లాడగలిగారా? అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ అవుతే ఏంటి, ప్యూన్ అయితే అటెండ్ అయితే ఏంటండి, వేస్ట్. సో దాని బదులు మనం ఇంకా బెటర్గా సర్వ్ చేయొచ్చు సొసైటీకి. ఇదంతా నాకంతా
కానీ అంటే సిస్టంలో ఉంటే ఇంకా ఎక్కువ పవర్స్ ఉంటాయి అంటారు కదా.
ఏం చేశారండి సిస్టంలో ఉండి దేశాన్ని నాశనం చేయడం తప్ప, ఇలాంటి కామెంట్స్ చేయడం తప్ప ఎవరెవరు ఏమేం చేశారో ఒక లిస్ట్ అవుట్ తీద్దాం ఒకసారి, మీకు అర్థమవుతుంది.
మీరు మీరు తయారు చేస్తున్నారు కదా, మీరు తయారు చేసినటువంటి స్టూడెంట్స్.
ఖచ్చితంగా నా స్టూడెంట్స్ మాత్రం ఇంతకంటే బెటర్గా ఉంటారండి. ఎథికల్ వాల్యూస్ ఫస్ట్ వాళ్ళకి నేను చెప్పేది ethical values, empathy and compassion, దాంతోనే పనిచేస్తాను. దానికోసం నేను సిస్టమ్ని వదిలే సిస్టమ్ని మార్చాలని సిస్టంలో ఎంటర్ అయ్యే వాళ్ళు మార్చడానికి ట్రై చేస్తున్నాను అంతే.
Right, thank you Balalatha గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you, thank you, thank you అండి.
ఇది స్మితా సబర్వాల్ చేసినటువంటి కామెంట్స్ ముఖ్యంగా దివ్యాంగ విద్యార్థులకి సివిల్స్లో రావాలని కలలు కంటున్నటువంటి వారి ఆశలకి అడియాసలు చేసేటువంటి విధంగా ఉన్నాయి. అలానే ఇప్పుడున్నటువంటి సిస్టంలో ఉన్న లోపాలని ఎత్తి చూపించేటువంటి క్రమంలో సీనియర్లు ఎవరు రెస్పాండ్ కాకపోవడం, ఇంకా ప్రభుత్వ పక్షాన కూడా దీనిపైన వివరణ రాకపోవడం బాధాకరమని బాలలత గారు అంటున్నారు. అలానే విద్యార్థులకు సంబంధించి ముఖ్యంగా సివిల్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఇటువంటి వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆత్మవిశ్వాసంతో మీ ప్రయత్నంలో మీరు విజయం సాధించవచ్చు అనేటువంటి మాట ఆమె చెప్తున్నారు. ఏం డిస్కషన్ వస్తుంది, ఏం కన్క్లూజన్ వస్తుంది ఈ విషయం పైన స్మితా సబర్వాల్ కూడా తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోని విధంగానే వ్యవహరిస్తున్నారు కాబట్టి వేచి చూడాలి ఫర్దర్గా ఏం జరుగుతుందో. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.